కోరిన కోర్కెలు తీర్చే కొంగుబంగారం వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వరుడు అని సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా నమ్మకంతో వేలాది మంది భక్తులు ఉదయం నుండి భక్తి శ్రద్ధలతో తరలివచ్చారని ఆలయ చైర్మన్ వైవిడి ప్రసాద్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ రోడ్డులో గల వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అరవై ఏడవ షష్ఠి మహోత్సవ వేడుకలు దేవస్థానం కార్యవర్గం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యంత మహిమాన్విత దేవస్థానం శ్రీ వల్లి దేవస్థాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అన్నారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరడం సర్వసాధారణమన్నారు. ఈ ఆలయంలో ఎందరికో వివాహాలు, సంతానం, ఆర్థిక, ఆరోగ్య ఇబ్బందులు లేకుండా ఉన్నాయన్నారు. షష్ఠిని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు ఆలయాన్ని దర్శనం చేసుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం తరపున ఆలయ చైర్మన్గా ఎన్నుకోబడడం జరిగిందన్నారు. తాను మరియు డైరెక్టర్ల సహాయ సహకారాలతో ఆలయ దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి అవాంతరాలు లేకుండా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువస్తున్నామన్నారు. ఈ దైవ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వాలంటీర్లకు, పోలీసులకు, భక్తులకు దేవస్థానం తరపున ఆశీస్సులు అందించారు.
అందరికీ ఉదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి కోరుకొండ రోడ్డులో వేయించేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవం అరవై ఏడో సంవత్సరం జరుగుతుంది. ఈ షష్ఠి మహోత్సవం ఈసారి తొలిసారిగా నాకు కూటమి ప్రభుత్వం తరఫున చైర్మన్గా ఇచ్చారు. అలాగే నాకు ఒక సపోర్టింగ్ ఒక ఎనిమిది మంది డైరెక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరి సహకారంతో ఈ షష్ఠి మహోత్సవ కార్యక్రమాల్ని దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. వచ్చిన ప్రతి భక్తులకి కూడా వాళ్ళ సౌకర్యార్థం వాటర్ ప్యాకెట్లు, కొంచెం ప్రసాద వితరణ అవి కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకంత మంచి కార్యక్రమాలు చేసి గుడి అభివృద్ధికి, సనాతన ధర్మం కాపాడడం కోసం, గుడి అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతాం. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేలాగా, ప్రజలకి భక్తులకి ఏ విధమైన ఆటంకం కలగకుండా చేసేలా చేస్తానని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ షష్ఠి మహోత్సవానికి ఏదైనా పొరపాటు జరుగుంటే ఏ అన్యథా భావించవద్దు. భవిష్యత్తులో వచ్చే ఫస్ట్ టైం కాబట్టి, మొట్టమొదటిసారి జరుగుతుంది కాబట్టి చేస్తున్నాను కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని తప్పుగా మన్నించి మరొక సంవత్సరం అవకాశం ఉంది కాబట్టి భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఇంతకంటే అద్భుతంగా చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ముందు నడుస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వాలంటీర్లకి అలాగే పోలీస్ శాఖకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం తరఫున సహకారం తీసుకుని పుష్కర రాబోయే పుష్కరాల్లో మరింత అభివృద్ధి తీసుకొచ్చేలాగా ఈ దేవస్థ దేవస్థానాన్ని అభివృద్ధి చేసేలా చూస్తానని చెప్పి తెలియజేసుకుంటూ thank you so much all. Thank you.
నేను ఒక ఒక సాధారణ భక్తుడిగా ఈ గుడికి రావడం జరిగింది. అనుకోని అదృష్టంగా నాకు స్వామివారి గుడికి ఆయనకి సేవ చేసుకునే భాగ్యంగా ఈ చైర్మన్ వచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నాకు ఈ మూడు నెలల కాలంలో ఎంతోమంది భక్తులు గుడికి వచ్చి సపర్యలు చేసుకుంటూ ఇక్కడ గుడిలో ఉన్న దేవాలయంలో మహిళలు వచ్చి అమ్మ ఎందుకు సేవ చేసుకుంటున్నావు అంటే, సార్ నేను ఇలా కోరుకున్నానండి బిడ్డల కోసం, వెంటనే నాకు ఇలా బిడ్డలు కలిగారు, కానీ మా అబ్బాయికి విద్య పూర్తయితే చదువు చదువు పూర్తయి ఉద్యోగం వస్తే ఇలా అనుకున్నాం, అది మొక్కు తీర్చుకున్నాం వచ్చాం, ఇలాగ బిడ్డలు కలిగితే ఎలాగని కళ్యాణం కోసం అయితే ఎంతోమంది మహిళలు అమ్మాయిలు ఎంతమంది వచ్చి నూట ప్రదర్శనలు తొమ్మిది వారాలు చేసి వాళ్ళకు కళ్యాణాలు జరగడం నాకు నిజంగా వాళ్ళు చెప్తుంటే మాకు. అందుకే నేను ఈ నిన్న మా పోస్టర్లో కూడా కోరికలు తీర్చే కొంగు బంగారం మా వల్లి సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. యాభై మంది ప్రజలకు కూడా నేను భక్తులకి అందరూ తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ రాజమండ్రి రాజమండ్రి రూరల్లో ఉన్న ప్రజలు, అలాగే రాజనగరం నియోజకవర్గంలో ప్రజలు కూడా వచ్చి మా గుడిలో మా సుబ్రహ్మణ్య స్వామిని మొక్కుకొని మొక్కులు తీర్చుకుంటే కళ్యాణం కాని అమ్మాయిలకి, అలాగే కళ్యాణం కాని అబ్బాయిలకి, కుజదోషం ఉన్న వాళ్ళకి, అలాగే పిల్లలు కలిగే వాళ్ళు కలగాల్సిన వాళ్ళకి కూడా మా స్వామిని భక్తిగా నమ్మితే, మనస్ఫూర్తిగా నమ్మి వస్తే వాళ్ళకి కోరిక తీర్చే కొంగు బంగారం మా సుబ్రహ్మణ్య స్వామి చెప్పి తెలియజేసుకుంటున్నాను.